అందరికీ నమస్కారం అండి. ఇరవై నాలుగు గంటల్లో మన జీవితంలోనే మన విధి మార్చే ఒక అద్భుతమైన మార్గం ఇప్పుడు చెప్పబోయే ఈ కథ వింటే తెలుస్తుంది. ఇక ఆలస్యం చేయకుండా ఇరవై నాలుగు గంటల్లో విధి మార్చే మార్పు ఏంటో తెలుసుకుందామా? Welcome back to our channel Positive Vibes in Telugu. ఒక ఊరిలో ఒక ఆశ్రమంలో ఒక గురూజీ అందరికీ మంచి విషయాలు అనేవి చెబుతూ ఉంటారు. ఆ శిష్యులు వినటమే కాకుండా ఆ ఊరి ప్రజలు కూడా వచ్చి ఆ గురువు యొక్క బోధనలను వింటూ మంచి మంచి విషయాలను తెలుసుకుంటూ ఉంటారు. అంతేకాకుండా వారికి వారికి ఉన్న కష్టాలను తొలగించేందుకు ఎక్కడెక్కడి నుంచో చుట్టుపక్కల ఊర్ల నుంచి కూడా వచ్చి గురూజీని కలుస్తూ వారి సమస్యలకు పరిష్కారాలు తెలుసుకుంటూ సంతోషంగా ఇంటికి వెళ్తూ ఉంటారు. ఇలా జరుగుతూ ఉండగా రోజులాగే చుట్టుపక్కల ఊర్ల నుంచి కొంతమంది ప్రజలు వచ్చి గురూజీని కలవటానికి వస్తారనమాట. గురువుగారు కూడా వారి వారి ప్రశ్నలకు జవాబులు ఇస్తూ వారి సమస్యలకు పరిష్కారాలు చూపుతూ మంచి బోధనలు పెడుతూ అందరినీ పంపేస్తారు. ఇక బోధనలు ఇచ్చే సమయం అనేది అయిపోయాక అందరూ వెళ్ళవచ్చు, కానీ ఒక ఐదు మందిని మాత్రం ఎంపిక చేసి ఈ ఐదు మంది మాత్రం ఇక్కడే ఉండండి, కొంచెం మాట్లాడాలి అని చెప్తాడనమాట. సరే, ఇక మిగతా వారందరూ వెళ్ళిపోతారు, ఆ ఐదు మంది మాత్రం అలాగే ఉంటారు. ఇక ఎందుకు ఎందుకు గురూజీ మమ్మల్ని ఉంచమని ఉండమన్నారు అని వాళ్ళకి ఒకటే ఆందోళన. సరే, ఎలాగో చెప్తారు కదా అని చెప్పి ఎదురు చూస్తారనమాట. మొత్తానికి గురువుగారు వచ్చి మిమ్మల్ని ఎందుకు ఉంచమన్నానో తెలుసా అంటాడు. లేదు గురువుగారు, ఏంటి ఎందుకు ఉండమన్నారు మమ్మల్ని మాత్రం అని చెప్పి వారు అడుగుతారనమాట. అప్పుడు గురువుగారు ఇలా చెప్తారు, చూడండి, మీ ఐదు మందిని ఉండమంటానికి ఒక పెద్ద కారణమే ఉంది. ఇప్పుడు సరిగ్గా ఐదు గంటల సమయం. నా దగ్గర ఎటువంటి అలారము లాంటిది లేదా గడియారం లాంటిది అస్సలు లేదు. కానీ ఐదు గంటలు సరిగ్గా ఈ చెట్టు మీద ఒక పక్షి అరుస్తూ ఉంటుంది. ఎప్పుడు కూడా ఐదు గంటలకు మాత్రమే అది అరుస్తూ ఉంటుంది. నేను ఆ యొక్క సంకేతం ద్వారానే ఇప్పుడు ఐదు గంటలు అని చెప్తున్నాను. సరిగ్గా ఇప్పుడు ఐదు గంటలు. ఇక రేపటి ఐదు గంటల్లోగా మీరు తప్పకుండా మరణిస్తారు. మీకు మరణకాలం ఆసన్నమైంది. అంటే ఇరవై నాలుగు గంటల్లో మీకు మరణం అనేది ఉన్నట్టు చూపిస్తుంది. నా దివ్య దృష్టితో నేను చూశాను. కాబట్టి మిమ్మల్ని భయపెట్టడానికో ఆందోళన పెట్టడానికో చెప్పట్లేదు. మీరు ఈ ఇరవై నాలుగు గంటల్లో మీరు ఏదైనా చేయాలనుకున్నా, మీరు ఏమన్నా కోరికలు ఉంటే తీర్చుకోవాలనుకున్నా, ఏదైనా బాధ్యతలు ఉంటే ఎవరికైనా అప్పగించాలనుకున్నా, ఇవన్నీ కూడా ఇరవై నాలుగు గంటల్లో చూసేసి చేసేసి తర్వాత ఇదే సమయానికి ఇక్కడికి రండి, నేను మీకు ధ్యానం అనేది చెప్పిస్తాను. ఆ ధ్యానం ద్వారా మీకు కైలాసం, వైకుంఠం అని ఒక దైవ స్థలానికి పోయే అదృష్టం అనేది కలుగుతుంది, మీకు మోక్షం అనేది లభిస్తుంది అని చెప్పి గురువుగారు చెప్తారనమాట. అప్పుడు ఐదు మందికి ఎంతగానో బాధ అనేది వచ్చినా సరే గురువుగారు చెప్తే ఎప్పుడు తప్పదు, ఖచ్చితంగా గురువుగారు చెప్పినట్టే చేస్తాము. సరే గురువుగారు, మేము చనిపోతాము అన్న విషయం విని మాకు బాధగానే ఉంది, కానీ సరే మేము ఏదో ఒకటి చేయి, మా గురించి మాకు చెప్పారు, మాకు మోక్షమైన ప్రసాదించాలంటే మీరు చెప్పే బోధనలు, మీరు మోక్ష మార్గం చెప్పేది మాటలు అనేది వింటే ఒక మంచి జరుగుతుందని మాకు తెలుసు. ఈ ఇరవై నాలుగు గంటల్లోగా మేము చేయ మేము ఏదైతే మాకు ఆశలు ఉన్నావో అవన్నీ కూడా తీర్చుకొని వచ్చేస్తాము అని చెప్పి ఐదు మంది కూడా కొంచెం దిగులుతోనే వెళ్తారన్నమాట. ఇక మరుసటి రోజు ముందుగానే ఒక మూడు గంటలకే వాళ్ళందరూ కూడా ఆశ్రమానికి చేరుకుంటారు. అప్పుడు అందరినీ కూర్చోబెట్టి, ఐదు మందిని కూర్చోబెట్టి, మీరు ఇవాళ నిన్నటి నుంచి చెప్పాను కదా, నిన్నటి నుంచి ఏమేమి చేశారు అని చెప్తారు. అప్పుడు ఒక వ్యక్తి, మా తల్లిదండ్రులు నేను ఎప్పుడూ బాగా చూసుకోలేదు, మా తల్లిదండ్రుల్ని చక్కగా వాళ్ళకి ధైర్యం ఇచ్చాను, మంచిగా హాస్పిటల్కి వెళ్ళి చూపించాను, వాళ్ళకి ధైర్యంగా మంచి మాటలు చెప్పి మా భార్యను బాగా చూసుకోమని నేను ప్రామిస్ అనేది కూడా తీసుకున్నాను అని చెప్పి ఒక వ్యక్తి చెప్తాడనమాట. మరొక వ్యక్తి, నేను వచ్చి ఎవ్వరికి ఎప్పుడు దానం చేయలేదు కాబట్టి కొంతమందికి నా దగ్గరున్న కొంత డబ్బులతో దానం అనేది చేశాను అని చెప్పి ఒక వ్యక్తి చెప్తాడు. కొంత ఒకరేమో నేను దైవ సన్నిధిలోనే రాత్రంతా గడిపాను, దేవుణ్ణి బాగా ప్రార్థించి రాత్రంతా కూడా నేను దైవనామస్మరణ చేస్తూ ఉన్నాను అని చెప్పి చెప్తాడు. మరొకరు, నేను పక్షులకి, నోరు లేని జీవులకి అన్నిటికీ ఆహారం పెట్టొచ్చాను, నాకు అందులో చాలా సంతృప్తి దొరికింది. ఇలాగా వాళ్ళు వాళ్ళు చేసిన పనులన్నీ కూడా చెప్తారనమాట. సరే మంచి పనే చేశారు, ఇంకా ధ్యానంలోకి వెళ్దామా అంటారనమాట. సో గురూజీ తప్పకుండా గురూజీ వెళ్దాము అని చెప్పి అందరూ కూర్చొని ధ్యానం అనేది చేసుకుంటూ ఉంటారు. గురూజీ చెప్పినవన్నీ కూడా వాళ్ళు చెబుతూ ఉంటారనమాట. అలాగా నాలుగు ముక్కాలు నాలుగు యాభై అయిపోతుంది, ఐదు గంటలు కూడా అయిపోతుంది. ఆ చెట్టు మీద ఒక పక్షి అనేది అరుస్తుందన్నమాట. వీళ్ళందరికీ ఆ పక్షి అరుపు అనేది వినపడుతుంది. గురూజీ నిన్నేం చెప్పారు, రేపు మీకు ఈ పక్షి అరుపు అనేది వినిపించదు, ఎందువల్లంటే మీరు ఆ అరిచే సమయానికి మీరు చనిపోతారు కాబట్టి అని చెప్పగానే, ఏంటి ఇంకా అరుస్తుంది, సరే అది అరిసేలోపు మేము చనిపోతాం కావాలని అందరు కూడా అదే ధ్యాసలు అనేది ఉన్నారనమాట. అయినా కానీ అరుస్తూనే ఉంది. ఇది నిజమా, లేకపోతే మేము వేరే లోకానికి వెళ్ళిపోయామా, చనిపోయామా, ఇదంతా భ్రమ అని చెప్పి వాళ్ళకి ఏం అర్థం కాకుండా ఐదు మంది కళ్ళు తెరిచి చూస్తారు. ఆ చెట్టు మీద పిట్టే అట్లాగే అరుస్తూ ఉంది. అంతేకాకుండా వాళ్ళు సరిగ్గా ఈ భూమి మీదే ఉన్నారన్నమాట. అప్పుడు వాళ్ళకి అర్థమైంది.
మేము ఇంకా బతికే ఉన్నాము అని. తర్వాత కళ్ళు తెరిచి చూసి, స్వామి ఏంటి ఈ విపరీతం, మీరు చెప్పింది ఎప్పుడూ తప్పు కాదు, మీరు చెప్పిన దానికి మేము త ఖచ్చితంగా తల వంచుతాం, మీరు ఎప్పుడైనా సరే అబద్ధం అనేది చెప్పరు. కానీ మా మరణం అనేది ఐదు గంటల లోపల ముగిసిపోతుంది కదా, అలాంటిది ఎందుకు మేము ఇంకా మరణించలేదు, ఏంటి కారణం, మేము చనిపోవాలి కదా, మీ మాట ఎప్పుడు తప్పదే అన్నట్టు ఐదు మంది గురువుగారిని అడుగుతారు. అప్పుడు గురువుగారు ఇలా చెప్తారు, మీరు ఈ ఇరవై నాలుగు గంటల్లో ఎన్నో మంచి పనులు చేశారు. ఒక్కొక్కరు మీ యొక్క తల్లిదండ్రులను మంచిగా చూసుకున్నారు. అలాగే మీ యొక్క దేవాలయంలో దైవనామ స్మరణ ఒకరు చేశారు, మరొకరు చక్కటి ఇతరులకి సాయం చేశారు, నోరు లేని జీవులకి ఆహారం పెట్టారు, మంచిగా సాయం చేశారు. ఇవన్నీ కూడా భగవంతుడు అనుగ్రహం అనేది మీకు దొరికింది. ఇరవై నాలుగు గంటల్లో ఒక్కొక్కరు ఒక్కొక్క మంచి పని చేసి మీ యొక్క విధినే విధిరాతనే మార్చగలిగే శక్తి అనేది వచ్చింది. కాబట్టి మీరు చేసిన మంచి మిమ్మల్ని ఇప్పుడు బ్రతికేలా చేసింది, మీ మరణం కూడా జయించింది అని చెప్పి గురువుగారు చెప్తారనమాట. అవునా, ఒక్క మంచి పని చేస్తేనే ఇరవై నాలుగు గంటల్లో ఇంత మంచి జరిగితే ఇంకా ఎప్పుడు మంచే చేస్తే ఎలా ఉంటుంది? ప్రతిరోజు కూడా దైవ స్మరణ చేస్తూ, మంచి పనులు చేస్తూ, నోరు లేని జీవులకి ఆహారం పెడుతూ, తల్లిదండ్రులను బాగా చూసుకుంటూ ఇలా మంచి విషయాలు చేస్తే ఇంకెంత పుణ్యం కలుగుతుందో కదా అని చెప్పగానే అప్పుడు గురువుగారు, నిజమే మీరు చెప్పింది, సాయానికి మించిన ఎప్పుడు వీన్ అది వృధా పోదు. మీరు వేసిన ఒక విత్తనం ఎలా అయితే వృక్షం అవుతుందో మీరు చేసిన మంచి మీకు పుణ్యాన్ని అలా చేకూరుస్తుంది. కాబట్టి ఎప్పుడు కూడా మీ యొక్క చెడుని మార్చాలంటే మీరు మంచి చేసే మంచి వల్లే మీకున్న చెడు అనేది తొలగిపోతుంది అని చెప్పి గురువుగారు వివరంగా చెప్తారనమాట. గురువుగారికి నమస్కారం చేసి మేము ఇంకా అలాగే అనుసరించుకుంటామని చెప్పి వెళ్ళిపోతారు. ఈ కథ మూలంగా మనం కూడా తెలుసుకోవాల్సింది, వీలైనంత వరకు సాయం చేస్తూ మన తల్లిదండ్రుల్ని అలక్ష్యం చేయకుండా వాళ్ళకి కావాల్సిన అత్యవసరాలు వాళ్ళని చక్కగా చూసుకుంటూ, నోరు లేని జీవులకి ఆహారం పెడుతూ, అసలు మనం ఇతరులకి చెడు అనేది తలపెట్టకుండా ఉండటమే మనం చేసే పుణ్యం బండి. మనం ఇతరులకి మంచి చేయకపోయినా పర్వాలేదు, కానీ చెడు మాత్రం అస్సలు తలవకూడదు. సో మన విధిరాతను మార్చే శక్తి మన దగ్గరే ఉంటుంది. కాబట్టి మంచినే చేద్దాం, మంచి ఫలితాన్ని పొందుదాం. అదే ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు అందరికీ నచ్చి ఉంటే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a good day friends. Thank you for watching. Bye.